తెలియజేస్తున్నాం. ఈ దసరాకి సాంకేతికం ఏంటంటే విజయానికి సాంకేతికం. అందరూ కూడా సుఖ సంతోషాలతోనే ఆరోగ్యంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మన Mandamarri area September month production review ఒకసారి మాట్లాడుకుందాం. మందమర్రి ఏరియా ఏదైతే మనకి ఇచ్చిన సెప్టెంబర్ టార్గెట్ 2,45,000కి 11 లక్ష 1,15,000 మనకి రావడం జరిగింది. సుమారుగా 56% అచీవ్మెంట్ ఉన్నది. ఈ సంవత్సరం ఇప్పటి వరకు 12 లక్షలు గాను 7,68,000 రావడం జరిగింది. 60% ఓవరాల్గా ఈ month up to progressive production ఉన్నది. ఏదేమైనా కూడా కొన్ని మెజర్స్ తీసుకుంటాం వల్ల ఆల్టర్నేటివ్ ఒక రేకు పోయేది, ఇప్పుడు ఒక రేకు పోవడానికి ప్లాన్ చేసి ఎవ్రీడే ఒక రేకు పంపించడం జరుగుతుంది. సుమారుగా 2000 టన్నులు ఉన్న ఆగస్టు ప్రొడక్షను ఇప్పుడు 3800.